సంయుక్తాక్షరాలు. సంయుక్తాక్షరాలు అంటే ఏంటంటే ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తుగా వస్తే దాన్ని సంయుక్తాక్షరాలు అంటారు. ఉదాహరణ చూద్దాం. చక్రం, కాకి రావొత్తు అనేది వచ్చింది. అంటే కాకి కావొత్తు కాకుండా రావొత్తు అనేది వచ్చింది. ఏంటి సంయుక్తాక్షరాలు అంటే ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తుగా వస్తే దాన్ని సంయుక్తాక్షరాలు అంటారు. చక్రం అంటే కాకి బదులు కావొత్తుకి బదులు రావొత్తు అనేది వచ్చింది. నెక్స్ట్ చంద్రుడు, సూర్యుడు, ఇడ్లీ అంటే డాకి బదులు లావొత్తు అనేది వచ్చింది. క్రికెట్ కాకి రావొత్తు అనేది వచ్చింది. పట్నం, శ్రీ విభు, శ్రీధర్, కస్తూరి, సావిత్రి, గాయత్రి, మర్కటం, గ్రంథం, చైత్రమాసం, ద్వారం, చెట్లు, పుస్తకం, మస్తకం, శుభ్రత, ప్రదేశం, నిర్మలం, కల్మషం, ఉత్సవం, సంవత్సరం, సర్కారు, అభ్యాసం, ఓర్పు, తీర్పు, స్నేహం, స్నానం, ఇష్టం, దర్జీ, కుర్చీ, సర్పం, దుర్గం, అర్క, ఉర్వి, భర్త, భార్య, మంత్రి, వృక్ష, స్వస్తి, అశ్వ, తృష్ణ, ఆర్యులు, అష్టమి. పద్యము, కట్నము, ఇష్టము, కాశ్మీరు, హర్షము, భగవద్గీత, అగ్ని, పెండ్లి, అద్భుతము, మాన్యులు, పక్వం, ప్రద్యుమ్నుడు, వ్యర్థము, బ్రహ్మ, వర్షం. ఇవన్నీ కూడా సంయుక్తాక్షర పదాలకు ఉదాహరణ.